విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. కవితా శీర్షిక ఉగాది. రచన పఠనం sireesha sri bhashyam. Ugadi నువ్వు వస్తున్నావంటే పండగే పండగ. ఎందుకంటే కాలచక్రానికి తొలి అడుగు నువ్వే కదా. వెలుగు నువ్వే, వేకువ నువ్వే. నువ్వొస్తే శిశిరమైన మా మన శరీరాలకు చిత్ర చైత్రమైన కదలిక ఉత్తేజమవుతుంది. లోకమంతా పరుచుకున్న చీకటి దుప్పటి దులిపి మరింత చైతన్యమవుతుంది. ప్రకృతి అంతా పచ్చగా పరుచుకొని ఎంతో ఆహ్లాదమవుతుంది. మల్లెల పరిమళాల కన్నా వేప పరిమళం మమ్మల్ని మత్తుగా పలకరిస్తుంది. రంగులన్నీ కలిసి నల్లని కోకిల గొంతులో చల్లని రాగాల్ని పలికిస్తాయి. అవే రంగులు షడ్రుచుల సమ్మేళనమై జీవితాన్ని ఆనందంతో నింపేస్తాయి. ఏడాదిలో ఋతువులన్నీ ఏకమై నవ వసంతమై పరవశింపజేస్తాయి. నువ్వు వీటన్నిటినీ ఒక్కొక్కటిగా తీసుకువచ్చి ఈ రోజున మాకు కొత్త పర్వాన్ని కొంగొత్త పేరుతో పరిచయం చేస్తావు. నువ్వెన్ని పేర్లతో వచ్చినా నీ ఉనికిని, నీ అస్తిత్వాన్ని, నీ చైతన్యాన్ని ఎక్కడా కోల్పోకుండా మాకు కొత్త కాంతులను నింపేస్తావు. క్రోధిని మార్చుకొని విశ్వావసుగా వచ్చినా నిన్ను మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ స్వీకరిస్తాం. నువ్వు మాపై ఎప్పటిలానే వసంతాన్ని చల్లి మా మనసుల్ని చల్లబర్చిపోసుమా. ఓ ఉగాది, నీకు నవపర్వపు శుభాకాంక్షలవమా. ధన్యవాదాలు.